Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. భారతదేశంలో ప్రపంచంలో ఉన్న నిజమైనటువంటి హిందువులారా, తెలుగు హిందువులారా, బంగ్లాదేశ్లో చిన్మయ కృష్ణదాస్ ప్రభుని అరెస్ట్ చేసి అక్రమంగా యూనస్ అనే పోరంబోకు బంగ్లాదేశ్ గవర్నమెంట్ వాడేదో పెద్ద గొప్పోడని మన దేశాన్ని తీసుకొచ్చి వాడికి ఏదో అవార్డు అది ఇచ్చారు. వాడి ప్రభుత్వం ఏముంది, ఆయన అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు తెలుసా? ఆయన మైనార్టీల హక్కుల కోసం, హిందువుల కోసం మాట్లాడాడు. మన దేశంలో పాలస్తీనా కోసం మాట్లాడే వాళ్ళు ఉంటారు, జెండాలు పట్టుకుని ర్యాలీలు చేసి కొవ్వొత్తులు ర్యాలీలు చేసేవాళ్ళు ఉంటారు. కానీ హిందువుల కోసం మాట్లాడే వాళ్ళు ఉండరు. ఆయన యొక్క లాయర్ని చంపేసింది అక్కడ పాషాన్ పాషండ పిశాచ ప్రభుత్వం ఆఫ్ బంగ్లాదేశ్. ఇక్కడ సెలబ్రిటీస్లో పొలిటీషియన్స్లో ఒక్కళ్ళే మాట్లాడారు, దమ్మున్న మగాడు పవన్ కళ్యాణ్ అని ఒక్కడే. మిగిలిన సెలబ్రిటీస్కి అక్కర్లేదు, మిగిలిన హిందువులకి అక్కర్లేదు. నిన్న రాత్రి అక్కడున్న హిందువులను చంపమని, ఇస్కాన్ వాళ్ళని చంపమని ర్యాలీ చేశారు అక్కడ పిశాచాలు. అయినా మనం ఉమ్మేసిన వచ్చేసిన బిర్యానీలు తినడానికి అలవాటు పడ్డాం కాబట్టి ఎన్ని రోజులు ఎంత గొంతు చించుకున్నా హిందువులు దీనికి దీనికి రుచి మరిగి అక్కడే తింటూ సెక్యులర్ కుక్కలు వీళ్ళు ప్రమాదం. బంగ్లాదేశాల్లో బంగ్లాదేశ్లో పాకిస్తాన్లో ఉండే పిశాచాల కంటే వాళ్ళ దగ్గర కొంటున్న వీళ్ళు చాలా ప్రమాదం. కాబట్టి మారండి.